Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, EAPCET 2025 దరఖాస్తు మార్చి 1కి వాయిదా. యాక్చువల్లీ ఇది ఈ నెల 25 సాయంత్రం నుంచి ప్రారంభం కావాల్సిన టీజీ EAPCET 2025 online దరఖాస్తు ప్రక్రియకు ఆదిలోనే ఆటంకం ఏర్పడింది. నిర్ణీత షెడ్యూల్ ప్రకారం అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించేందుకు EAPCET అధికారులు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ నాన్ లోకల్ కేటగిరీలో ప్రవేశాలపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాకపోవడంతో దరఖాస్తు ప్రక్రియను వాయిదా వేశారు. మార్చి 1వ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలని ప్రకటించారు. మరోవైపు EAPCET దరఖాస్తును సమర్పించాల్సిన పత్రాల్లో కీలకమైన ఇంటర్ హాల్ టికెట్లను ఇంటర్ బోర్డు ఇంకా జారీ చేయలేదు. ఆల్రెడీ ఇంటర్ బోర్డు జారీ చేసింది ఫ్రెండ్స్. ఇది అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్లో ఉంది, కాలేజీ లాగిన్లో ఇచ్చిర్రు, పర్సనల్గా మాత్రం ఇవ్వలేదు. దీంతో పలువురు అభ్యర్థులు తమ కళాశాలలు, మీ సేవా కేంద్రాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వచ్చింది. దానికోసమనే ఈ డేట్ని అయితే పొడిగించారు. ఇక 10వ తరగతి పరీక్షలు ఇక ఏటా 2 సార్లు సిబిఎస్ఈ ప్రతిపాదన 2026 నుంచి అమల్లోకి. ఇకపై ఏటా 2 విడతలుగా 10వ తరగతి పరీక్షలు నిర్వహించాలని సిబిఎస్ఈ ప్రతిపాదించింది. ఈ స్టేట్ సిలబస్కు సంబంధించింది కాదు, సిబిఎస్ఈ సిలబస్కు సంబంధించి వివరణ. 2026 నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి విధి విధానాలను మంగళవారం జనబాహుల్యంలోకి అందుబాటులోకి ఉంచింది. దీనిపై మార్చి 9లోగా అభిప్రాయాలు చెప్పాలని కోరింది. ఫిబ్రవరి 17 నుంచి మార్చి 6 వరకు తొలి విడత, మే 5 నుంచి 20 వరకు రెండో విడతగా పరీక్షలు జరపాలని ముసాయిదాలో పేర్కొంది. ఇంప్రూవ్మెంట్ కోసం ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ 2 విడతల్లోనూ పరీక్షలు రాసే అవకాశం ఉంది. ఇంప్రూవ్మెంట్ కోసం కొన్ని సబ్జెక్టులను మాత్రమే ఎంచుకునే సౌలభ్యం కూడా ఉంది. 2 విడతల్లోనూ మొత్తం సిలబస్ను పరీక్షలు జరుపుతారు. 2 విడతలకు కూడా ఒకే పరీక్ష కేంద్రాన్ని కేటాయిస్తారు. ఎలాంటి మార్పులు చేయబోరు. ఈ 2 విడతలే సప్లిమెంటరీ పరీక్షలుగా పనిచేస్తాయని, వాటి కోసం మళ్ళీ ప్రత్యేకంగా పరీక్షలు నిర్వహించబోరని సీనియర్ అధికారి ఒకరు స్పష్టం చేశారు. 2026 ఫిబ్రవరిలో పరీక్ష రాసే విద్యార్థుల జాబితాను 2025 సెప్టెంబర్ నాటికే తయారు చేస్తారు. ఈ జాబితాలో పేరు ఉన్నవారికి మాత్రమే 2026 మేలో జరిగే పరీక్షకు అనుమతిస్తారు. ఒక్కసారి జాబితాను ఖరారు చేసిన తర్వాత సబ్జెక్టులను మార్చుకునే అవకాశం విద్యార్థులకు ఉండదు. ఒకవేళ సబ్జెక్టును మార్చుకోవాలంటే ఫిబ్రవరిలో జరిగే పరీక్షల్లో దాన్ని విడిచిపెట్టాల్సి ఉంటుంది. దానిని మేలో జరిగే పరీక్షల్లో రాయాల్సి ఉంటుంది. మొదటి విడతలో రాసిన సబ్జెక్టులోనే రెండో విడతల్లోనూ రాయాల్సి ఉంటుంది. మొదటి విడత పరీక్షలు రాసిన తర్వాత ఎలాంటి సర్టిఫికెట్లు ఇవ్వరు. మేలో జరిగిన పరీక్షలు పూర్తయిన తర్వాతే సర్టిఫికెట్లు ఇస్తారు. ఒకవేళ ఎవరైనా విద్యార్థి 2 విడతల్లో పరీక్షలు రాస్తే రెండింటిలో వచ్చిన మార్కులను సర్టిఫికెట్లో చూపిస్తారు. ఎక్కువ వచ్చిన మార్కులనే పరిగణలోకి తీసుకుంటారు. అయితే విద్యా సంవత్సరంలో ఒకసారి మాత్రమే ప్రాక్టికల్స్, ఇంటర్నల్ అసెస్మెంట్ నిర్వహిస్తారు. మొత్తానికి 2 సార్లు ఎగ్జామ్స్ పెట్టి ఒకసారి మాత్రమే రిజల్ట్ ఇస్తారు, ఒకసారి మాత్రమే మెమో ఇస్తారు. ఇక దోస్తుకు సంబంధించి దోస్తును యథావిధిగా కొనసాగించాలి, ప్రభుత్వ కళాశాలల గెజిటెడ్ అధ్యాపక సంఘం విజ్ఞప్తి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో విద్యార్థుల ప్రవేశాల కోసం గత 8 సంవత్సరాలుగా సక్రమంగా నిర్వహిస్తున్న డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్స్ తెలంగాణ విధానాన్ని యథావిధిగా కొనసాగించాలని తెలంగాణ ప్రభుత్వ కళాశాలల గెజిటెడ్ అధ్యాపక సంఘం డిమాండ్ చేసింది. దోస్తు విధానాన్ని రద్దు చేయాలనుకోవడం సరైంది కాదని సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు. గత 8 ఏళ్లుగా విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ డిగ్రీ కాలేజీల్లో సక్రమంగా అడ్మిషన్లను అందజేస్తున్న దోస్తు విధానాన్ని తప్పనిసరిగా కొనసాగించాల్సింది. రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో నివసించే విద్యార్థి అయినా దోస్తు ఆన్లైన్ విధానం మూలంగా రాష్ట్రంలో ఏ ఏ కళాశాలలో ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయో చాలా సులభంగా తెలుసుకొని షెడ్యూల్ ప్రకారం వాటికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ద్వారా ప్రతి విద్యార్థి తనకున్న మెరిట్ ప్రకారం తన ఆప్షన్స్ ప్రకారం కళాశాలలో అడ్మిషన్లు పొందుతున్నారని తెలిపారు. అయితే దీన్ని మార్చాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే 70% సీట్స్ మాత్రమే డిగ్రీ కాలేజీలలో నిండుతున్నాయి. ఆ ప్రకారంగా కొన్ని కాలేజీలలో అయితే 0% సీట్లు నిండుతున్నాయి. ఈ విధంగా ఉండడం వల్ల కొన్ని కాలేజీలు మూతపడే అవకాశం ఉన్నందున దాన్ని మార్చాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉండే. ఇక పాత పద్ధతిలో అడ్మిషన్లు పొందాలంటే ప్రతి గ్రామీణ విద్యార్థి కూడా రాష్ట్రంలోని వివిధ కళాశాలను తిరగడం, ప్రతి కళాశాలలో అప్లై చేసుకోవడం వారికి తలకు మించిన భారం మారుతుంది. ఏ కళాశాలలో ఏ కోర్సులు ఉన్నాయో తెలుసుకోవడానికి వాటిని చాలా సమయం పడుతుందని, సరైన సమాచారాన్ని పొందలేకపోతారని అన్నారు. మొత్తానికైతే దోస్తును కొనసాగించాలనేది ఆ పెద్దలు మాట్లాడుతున్నటువంటి మాట. ఒక చిన్న విషయం ఏంటంటే ఫిబ్రవరిలో రావాల్సిన DSC notification గురించి ఎవరు కూడా స్పందించడం లేదు. DSC 2025కు సంబంధించి నోటిఫికేషన్ రావాలి. ఇవాళ 26వ తారీఖు, 27, 28 ఈ 3 రోజులలో వచ్చే అవకాశం అయితే లేదు, ఏం కనిపిస్తలేదు, అట్లాంటి ఆలోచన లేదు. ఎందుకంటే 3వ తారీఖు వరకు, మార్చి 3 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది. మార్చి 3 తర్వాతనే DSCకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం. ఈ టెట్కు సంబంధించి రిజల్ట్ మాత్రం ఎగ్జాక్ట్ 5వ తారీఖు అని షెడ్యూల్ చేసిరు, 5వ తారీఖు రోజే రిజల్ట్ ఇచ్చారు. DSCకి సంబంధించి జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరిలో మాత్రం నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. కాకపోతే మనం ఏం చేస్తున్నాం అంటే DSCకి సంబంధించిన క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.